పడిపోయిందా? అతను ఏ మాత్రం తప్పు లేదు అతను. ఏమంటే అతను వస్తున్నాడండి, ఇతను స్లోగానే వస్తున్నాడు టర్నింగ్ లో. డ్రైవర్ ఏం తప్పు లేదు, అతనే అలా పట్టుకొని ఆగో ఆగో అంటూనే ఉన్నాడు. ఆయన కిందికి జారింది అంతే. తాగున్నట్టున్నది అతను, అది కావాలని చేసిండు.
కావాలని చేసిన అది.
పాపం డ్రైవర్ది ఎలాంటి తప్పు జరగలేదు.
అసలు వాస్తవం లారీ కింద పడేది, ఆ లారీ మిస్ అయింది, బస్సు బస్సు కిందకి మా అంటే ఆత్మహత్య కోసం ముందుకు వచ్చి జరిగింది. సడన్గా బ్రేక్ వేసి జరిగింది ఆయన.
అంతే. బ్రేక్ కూడా పాపం ఇంకా వెనక్కే తీసుకున్నాడు ఆయన, ముందుకున్న ఈ బస్సు వెనక్కే తీసుకున్నాడు అతను.
తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు జేబీఎస్ నాన్ స్టాప్ బయలుదేరి వస్తుండగా పొన్నాల డాబాల దగ్గరికి వచ్చినప్పుడు సడన్ గా ఒక వ్యక్తి బస్సు ఎడం వైపు నుంచి సూసైడ్ అటెంప్ట్ చేస్తూ ప్రయత్నంలో బస్సు కింద వచ్చి ముందు భాగంలో కిందికి రావడం జరిగింది. ఇది గమనించిన ప్యాసింజర్లు, తోటి వాహనదారులు అందరూ అతను సూసైడ్ అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేసిండు. ఇందులో డ్రైవర్ది ఎటువంటి తప్పు లేదని చెప్పి తెలియజేయడం జరిగింది. అందుకు దానికి సంబంధించిన విట్నెసెస్ కలెక్ట్ చేయడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. సూసైడ్ ప్రయత్నం చేసే భాగంగా ముందుగా ముందు బస్ కంటే ముందు వెళ్ళిన లారీ కింద పడటానికి ప్రయత్నం చేయడం జరిగింది. అది మిస్ కావడం వల్ల తర్వాత ఆర్టీసీ బస్సు కిందికి ఎడం సైడ్ వచ్చి ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ కార్నర్ నుంచి కిందికి తలబెట్టి ఫ్రంట్ పై కిందికి పోవడం జరిగింది. కానీ బస్సు అదృష్టవశాత్తు డ్రైవర్ ఆపడం వల్ల బస్సు ఎక్కకుండా ఉండటం జరిగింది. అయినప్పటికీ అతన్ని బస్సు కింద నుంచి బయటికి తీసి చూస్తే అతనికి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉంటే అతన్ని వన్ జీరో ఎయిట్లో గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం జరిగింది. ఈ విషయమై ఇక్కడ ఇచ్చేసిన ఈ బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులందరినీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగా అందరూ అతనిదే పొరపాటు, అతనిదే తప్పని చెప్పి అందరూ తెలియజేయడం జరిగింది.
చెప్పండి సార్, స్వామి చెప్పండి.
అదే సార్, బస్సు ఇట్లా వస్తుంది.
ఎట్లా సార్ చెప్పండి?
ఇలా వచ్చినప్పుడు ఆపిండు ఆయనే. ఆపినాక చూసే వరకు ఈ అటు బొమ్మన వరకు దాని కింద పడ్డాడు.
అంటే ఎందుకు పడ్డాడు ఆయన?
అది ఎట్లా పడ్డాడో తెలియదు మనకు. బస్సు ఎక్కుతుంది అనుకున్నాం మేము, మాకు తెలియదు.
ఆయన ఎందుకు స్టేట్లో ఉన్నాడో ఏంటో మాకు తెలియదు సార్.
అది ఇది వన్ వే కదా, రోడ్డు ఎక్కిండా, రోడ్డు ఎక్కిండా, పక్కన
ఆ రోడ్డుకు రోడ్డు కట్టిండు,
రోడ్ రోడ్డు రోడ్డు ఎక్కి
రోడ్డు మీదకి వచ్చిండు. బస్సును గమనించకుండా రోడ్డు మీదకి ఎక్కిండు.
రోడ్డు మీదకి వచ్చిండు. వచ్చి ఇప్పుడు మొదటి టైర్ దాటింది. బస్సు ఎక్కే స్పీడ్ కాడ మేము బస్సు ఎక్కుతాడు అనుకుంటున్నాం. ఆపిన ఆపే వరకు ఇట్లా మెల్లగా పడిపోయింది.
మీ అందరు బస్సులో ప్రయాణం చేస్తారా?
మేము బస్సులో ప్రయాణికులం సార్.
ముందట ముందట డోర్ డోరు ఉన్నది సార్, ఫ్రంట్ డోర్ దగ్గర.
ఫ్రంట్ డోర్ దగ్గర Left side.
నేను వస్తున్నా సార్, బండి నడుపుకుంటూ వస్తున్నా. వచ్చే టయానికి ఆయన తాగి ఉన్నాడు. ఆయన తాగి ఉన్నాడు. ఆయన భ- భయం వేసి ఆయన బండిని ఆపేసిన. బండిని ఆయన ఇది అది అది స్టీల్ రాడ్ పట్టుకున్నాడు. డైరెక్ట్ జారి ఆయన టైర్ కింద చేయలు పెట్టి కింద పడుతున్నాడు.
ఏ బస్సులోకి వెళ్ళే?
ఆ, బ- బస్సు ఎక్కలేదు సార్. టైర్ టైర్ పక్కన ఇట్లా జారి కింద పడ్డాడు. ఇక నేను అట్లే బండి ఆపేసిన ఇక. ఇక నేను బండి ఏది కదలే,
ఇంకేం టైర్ ఏం ఎక్కలే?
టైర్ ఎక్కలేదు సార్.
ఈ టైర్ ఏం ముట్టుకోలేని, ఏది కదిలేయాలి ఇక.
అంటే భూమికి ఆ, రోడ్డు మీద పడ్డా మరి?
ఆ, ఇట్లా టైర్ను పట్టుకున్నాడు. ఇట్లా ఆయన ఇట్లా ఇట్లా పడ్డాడు సార్ ఇక డైరెక్ట్. సార్, ఇక వీళ్ళంతా ప్యాసింజర్ అందరు ఉన్నారు సార్.
కరెక్ట్ సార్, అది వాస్తవమే, వాస్తవమే.
డ్రైవర్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
నడుచుకుంటూ వచ్చాడా?
నడుచుకుంటూ వచ్చిండు, నడుచుకుంటూ వస్తుండు.
నడుచుకుంటూ వస్తుండు సార్.
చెప్పండి సార్.
బోల్తా పడి ఇట్లా లోపలికి వెళ్ళిపోయింది ఇట్లా సీదా.
ఓకే.
మనం నీళ్ళ ఎట్లా డైవ్ చేస్తామో అట్లా డైవ్ చేసిండు డైరెక్ట్.
టైర్ ఉందా? సెకండ్ టైర్, సెకండ్ టైర్ ఇట్లా వచ్చి ఇట్లా పడ్డాడు కింద.
అసలు ఆ ఉద్దేశం కూడా అంతే, బస్ కింద పడదామని అట్లా వచ్చిండు.
బస్ కింద పడదామని వచ్చినట్టుంది.
ఆ ఉద్దేశం
అంటే ఆయన ఆయన ఫ్యామిలీ ప్రాబ్లంతోనే బస్ కింద చ- చనిపోదని వచ్చాడు. కాకపోతే మీకు ఆ దరిద్రం ఏమైందో మీకు మీ బస్ కిందకి వచ్చాడు ఆయన.
బస్ దరిద్రం ఇది.
సగం బాడీ వరకు వెళ్ళిపోయింది, ఇంతవరకు వెళ్ళిపోయింది.
మీరు ప్రయాణం చేస్తారా బస్సులో?
నేను ఫస్ట్
మీరు ప్రయాణం చేస్తారా?
ఫస్ట్
మీ అంతా ప్రయాణం చేసేవాళ్ళేనా మొత్తం అంతా?
నేను నా ముందుకెళ్ళ జరిగింది.
మొత్తం యాభై మంది.
ఇంతేనా? రైట్.
అయ్యప్ప స్వామి అగో లారీ అయినా చూసాడు సార్, లారీ అయినా.
ఫస్ట్ లారీ కిందకి అటే ట్రై చేసిండు ఆయన. లారీ పోవట్లా, నెక్స్ట్ బస్ కిందకి పోయిండు ఆయన.
తప్పులే తప్పులే, పోని పోని అని చెప్పిండు ఆయన.
పోయింది పోయింది చెప్పిండు.
ఓకే.